Hello everyone, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? హోప్ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉంది. షిఫ్ట్ నుంచి వచ్చాక కొంచెం ఫ్రెష్ అయ్యి ఏదన్నా వేడి వేడిగా తినాలనిపిస్తుంది. సో నేను ఈరోజు బజ్జీల ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఒకసారి ట్రై చేశాను, పర్లేదులే, కానీ గ్యాస్ వచ్చేసింది ఇద్దరికి. సో ఈరోజు నా ఒక్కదాని కోసమే వేసుకుంటున్నాను. చూడండి, నా రెసిపీ నచ్చితే మీరు ఫాలో అవ్వండి. అండ్ నేనేదో కొత్తగా ట్రై చేస్తున్నాను. నేను ఇండియాలో ఎప్పుడు వంటకాలు అనేవి ట్రై చేయలేదులేండి, యూకే వచ్చాక తప్పడం లేదు. సో హోప్ మీ అందరికి నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇంకా వీడియోని స్టార్ట్ చేసేద్దామా ఫ్రెండ్స్? ఇంకా let's begin my cooking. ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. శనగపిండి తీసుకున్నాను ఒక కప్పు కంటే కొంచెం తక్కువ. అండ్ బియ్యం పిండి దాంట్లో సగం తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ కారం, ఉప్పు, పసుపు అండ్ అజ్వాయిన్ అంటారు కదా, దాన్ని ఏమంటారో నాకు తెలియదు, మా భాషలో అయితే అజ్వాయిన్ అంటారు. అవంతా చేసి కొంచెం వాటర్ పోసి కలుపుతూ ఉన్నాను. అండ్ వాటర్ అయితే 2-3 టైమ్స్ పోసాను. నెక్స్ట్ ఏమో ఇంకా ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసేసి ఆ ఆయిల్ హీట్ అయ్యేంత వరకు చూస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే బజ్జీలు హాఫ్లో కట్ చేయాలి కదా, అలా కట్ చేసి చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ ఏంటంటే కొంచెం అజ్వాయిన్ తీసుకొని లోపల వేయాలి కదా, నేను ఏదో నా ఒక్కదానికోసమే అని అలా చేసుకుంటున్నాను. అండ్ ఇంకా పిండి దాంట్లో ముంచేసి ఇంకా బజ్జీలు వేసుకోవడమే కదా, ఇదే it's done the process. And remaining కూడా కంటిన్యూ చేసేస్తున్నాను అంతే వేసుకోవడం. ఇంటి దగ్గర అయితే బాబోయ్ ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేసేదాన్ని కాదు. అండ్ నాకు అమ్మే పెట్టేది అన్నం కూడా. నాకు పెళ్ళైనంత వరకు కూడా నా అన్నం నేను ఎంత తింటాను నాకు అంటే అమ్మకే బాగా తెలిసేది. బట్ ఇక్కడికి వచ్చాక తప్పదు కదా, ఇంకా యూకే సిస్టమ్ అది. అండ్ బజ్జీలు ఒకవైపు, ఇదేమో నాకు ఇష్టమైన కర్రీ, అమ్మ ఎండు చేపలు పంపించింది ఇంటి దగ్గర నుంచే. సో అది ఫ్రెండ్స్. బజ్జీలు వేయడం ఏంటో కానీ ఫ్రెండ్స్, నాకు కిచెన్ చూడండి ఎంత మెస్సీగా ఉందో. ఫైనల్లీ నా బజ్జీలు అయితే డన్. చూసేయండి, బాగున్నాయా? నాకు బజ్జీలు చేయడం వస్తుంది. I'm so happy for it. And ఎందుకో కింద అతుక్కుంది, అది నాకైతే అర్థం కావడం లేదు. ఏదైనా టిప్ ఉంటే చెప్పండి మరి. ఇది ఫ్రెండ్స్ కుక్, I mean నేను చేసింది ఎందుకో అర్థం కాలేదు, కింద ఇలా అతుక్కుంది. మరి నాకు చేయడం రాలేదు, ఆయిల్ హీట్ అవ్వలేదు. దీనికి ఏమైనా బెస్ట్ టిప్ ఉంటే నాకు చెప్పేసేయండి మీరే కింద కామెంట్ రూపంలో. సో గాయ్స్, ఇంకా నేను డిన్నర్ చేసేస్తున్నాను. అండ్ ఈరోజు నాకు ఇష్టమైన కర్రీ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇందాక మనం చేసిన బజ్జీలే ఇలా వచ్చాయి మరి. అండ్ ఇదేమో ఎండు చేప, నాకు చాలా చాలా ఇష్టం. ఇదైతే అమ్మ నా కోసం స్పెషల్గా పంపించింది ఇండియా నుంచి వెళ్ళండి కొరియర్లో. ఇది ఫ్రెండ్స్ నా డిన్నర్ ఈరోజు. అండ్ నేను చేసిన బజ్జీ, వావ్, సల్మాకు కూడా బజ్జీలు చేయడం వస్తుంది. సో మీరు ఏం డిన్నర్ చేశారు నాకు కింద కామెంట్ చేసేయండి. Bye bye.